హాయ్, హలో, నమస్తే, welcome to our channel Sunitha Karri Sandeep creators. స్వాధ్యాయం మరణం మధురం ఈ యొక్క అద్భుతమైన పుస్తకాన్ని తెలుగులోకి అనువదించారు ఎం స్వర్ణలత గారు. స్వయంగా పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు ఇచ్చిన ఇంగ్లీష్ పుస్తకాన్ని తెలుగులోకి అనువదించారు. మరి ఈ యొక్క పుస్తకంలో ఒక కొడుకు తండ్రికి స్వయంగా తను అంటే మరణం తర్వాత ఏంటి, తను ఎలా ఉన్నారు అని ప్రతి విషయం కూడా తన తండ్రితో చెప్పి స్వయంగా రాసిన ఒక అద్భుతమైన పుస్తకం. మరి చాలామందికి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి, మరణం తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయాలు ఈ పుస్తకం ద్వారా చాలా వరకు మనకి అర్థమవుతుంది, తెలుసుకోగలుగుతాం. మరి ఫస్ట్ నిన్నటి పార్ట్లో మనము రచయిత గురించి అసలు ఏం జరిగింది ఏంటనేది తెలుసుకున్నాము. ఈరోజు పార్ట్ 2లో మరణించిన వారి గ్రంథం జోర్డాను తను చెప్తున్నారు, నా మరణం మరి మార్పు అన్న దీంతో మనము తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, తను చనిపోయిన అంటే తనకి బండి మీద వెళ్తుండగా కొంతమంది దుండగులు వచ్చి తన్నే బండి కోసం అని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్పడం ఏంటంటే, ఆ బైక్ ఏదైతే ఉందో ఆ బైక్ కోసమే తనని కొట్టడం జరిగింది, వెనకాతల నుంచి ఇలాగా చంపడం జరిగిందని చెప్పేసి చెప్పారు. సో ఆ చనిపోయే టైంలో ఈ జోర్డాన్కి ఏం జరుగుతుందో తనకి ఏం అర్థం కాలేదన్నమాట. కొద్దిసేపటికే తను శరీరం పైకి తేలుతుంది, కానీ తనకి ఏమీ అర్థం కావట్లేదు. ఆ విషయాలన్నీ ఈరోజు మనకి ఈ పార్ట్ 2లో చెప్తున్నారు. ఏంటంటే, నేను శరీరం బయట ఉన్నప్పటికీ చల్లదనాన్ని, అసాధారణ తత్వాన్ని అనుభవించాను. ఒకానొక విధమైన నిర్ఘాంతకు నేను గురయ్యాను. నేను ఒక తలుపు కొడుతున్నాను. అంటే ఈ కంగారులో అక్కడ ఒకరి తలుపు కొడుతున్నారనమాట. నేను స్పృహ కోల్పోయి మళ్ళీ ఎరుకులోకి వచ్చానేమో అనుకున్నాను. అయితే నేను నా శరీరంలో కాకుండా దానికి కాస్త పైన ఉన్నాను. నా శరీరం క్రింద ఉంది. నేను ఏం జరిగిందా అని పరిశీలిస్తున్నాను, కానీ శరీరం బయట ఎందుకు ఉన్నానో తెలుసుకోలేకపోయాను. నేను కదులుతున్నట్లు అనిపించటం లేదు. నా చేతిని కదిల్చాలని, పక్కకు జరపాలని అనుకున్నాను, కానీ కదల్లేదు.
ఇప్పుడు నేను హెచ్చరింపబడ్డాను. భౌతిక శరీరంలో ఉన్నప్పుడు ఎండ్రినలిన్ ప్రవాహం వల్లే పొందే ఆందోళన లాంటిది కాదు. ఏదో సరిగ్గా లేదు అన్న భావన. జోర్డాన్కు సంబంధించినంత వరకు మళ్ళీ ఎప్పుడూ లేని భావన. అది తీవ్రమైన గందరగోళ స్థితి. నా శరీరం అక్కడ పడి ఉంది. నేను దాని నుండి విడిపడి ఉండటం గమనించాను. ఎవరో తలుపు తెరిచి నా వైపు చూసేసరికి దానికి కాస్త దూరంగా పైన ఉన్నాను. మళ్ళీ నేను కదిలే ప్రయత్నం చేశాను, కానీ కదలలేనని అర్థమవుతూ వచ్చింది. అక్కడ ఎన్నో స్వరాలు ఉన్నాయి. వీధిలో ఒక కారు వెళ్ళింది. నన్ను కాల్చిన వ్యక్తులు అప్పటికే వెళ్ళిపోయారు. నేను ఏమి జరుగుతున్నప్పటికీ అది అంత ముఖ్యం కాదు అనుకోవడం మొదలుపెట్టాను. అది కూడా నన్ను హెచ్చరించింది. నేను నా జీవితం కోసం పోరాటంలో ఉన్నాను. తనకేం అర్థం కావట్లేదనమాట. తన శరీరం కదలలేకపోతుంది, కానీ తను చూస్తూనే ఉన్నాడు. అన్నీ వినిపిస్తున్నాయి, అన్నీ కనిపిస్తున్నాయి. ఏం చేయాలో తనకు అర్థం కావట్లేదు. సహాయం కోసం ఎదురు చూసి నిస్పృహకు గురయ్యాను. ఇప్పుడు అదంతా ముఖ్యమైనదిగా అనిపించటం లేదు. ఆ వీధి, ఇల్లు, ఇళ్లలోని మనుషులు పెద్ద ప్రాముఖ్యమైనవిగా అనిపించలేదు. నేను పైన తేలుతున్నాను. అది సరైనది కాదు అని నాకు తెలుసు. జోర్డాన్గా నా జీవితంలో ఇటువంటిది ఎన్నడూ సంభవించలేదు. నాకు నేను మరణించినట్లు అనిపించి భయంతో బిగుసుకుపోయాను. నా కోసం మాత్రమే కాదు, నేను ప్రేమించిన ప్రతి ఒక్కరి కోసం, నాకు సంబంధించిన ప్రతి దానితోనూ ఆ భావమే కలిగింది. నేను ఎలీసా దగ్గరకు ఇంటికి వెళ్తూ ఉన్నాను, కానీ ఆమెని చేరలేను లేదా మాట్లాడలేను. అంటే తను ఇంటికి వెళ్తున్నప్పుడే ఈ దుర్ఘటన జరిగిందనమాట. తన్ను కాల్చేశారు, తన్ను చంపేశారనమాట. ఇది నాకు ఎంతో విచారం కలిగించింది. మా అమ్మ నాన్నలను, మా అక్క చెల్లెలను, స్నేహితులను తలుచుకున్నప్పుడు ఆ విచారం కొనసాగింది. నేను లేను, ఈ ఎగిరే భూతం వారి జీవితాల నుంచి తొలగిపోయింది. ఈ బంధం తొలగిపోవడం అనేది నాకు ఎంతో ప్రగాఢమైనది. బహుశా నేను యవ్వనంలో ఉండి జీవితంలో సంపూర్ణంగా ఇమిడి ఉండి జీవించాలని పరిపూర్ణంగా ఆకాంక్షించడం వల్ల ఆ కోల్పోవడం అన్న కుదుపు నాతో ఉండిపోయింది. నేను ఎలీసాతో నివసిస్తున్న ఇంటికి దారి గురించి ఆలోచించగానే వెనువెంటనే అక్కడకు చేరి మా పడకగది గోడగుండా లోనికి వెళ్ళి ఆమె నిద్రించడం చూశాను. ఆ తర్వాత నేను ఆమెను ఎప్పుడూ తాకలేదు, మాట్లాడలేదు. అది కన్నీళ్లు వస్తున్న అనుభూతి కాదు, మేము పరస్పరం లేకుండా కాలం విస్తరిస్తున్న అనుభూతి, ఒక అస్పష్టత. ఈ స్థితిలో నేను నా స్నేహితుడు మోచి దగ్గరకు వెళ్ళాను.
అతను ఒక్కసారిగా గదిలోకి ఏదో దుష్టశక్తి ప్రవేశించినట్లు భావించి గాఢంగా కలత చెంది వెంటనే మేల్కొన్నాడు. తర్వాత నేను మరింత జాగ్రత్తగా మా తల్లిదండ్రులను నిద్ర లేవకుండా వారిని చూశాను. నేను ఎవరినైనా ఎక్కడున్నారో తలుచుకోగానే అక్కడ ఉండేవాణ్ణి. అయితే వారు ఉన్న ప్రాంతాన్ని నేను చిత్రించుకోలేకపోతే నేను వారున్న చోటకి వెళ్ళగలిగేవాణ్ణి కాను. ఇప్పుడు నేను ఎవరినైనా తలుచుకోగానే వారి దగ్గరికి వెళ్ళగలుగుతున్నాను. అయితే నేను మరణించిన మొదటి గంటలో నాకు బాగా తెలిసిన చోట్లకు మాత్రమే వెళ్ళగలిగేవాణ్ణి. ఇదంతా సందర్శన నేను ఇంకా ఆ వీధిని పట్టుకుని వేలాడుతున్నప్పుడే జరిగింది. నేను ప్రేమించిన ఎవరినైనా తలుచుకోగానే చూడటం, ఇంకా అదే సమయంలో నా శరీరం వారి ప్రక్కనే నిలిచి ఉన్నట్లు అనిపించేది. వైద్య సిబ్బంది వచ్చారు. వారు నన్ను అటూ ఇటూ త్రిప్పి నా దుస్తులు లాగి పరీక్షించారు. ఇది జోర్డాన్ ఇంక లేరు, వెళ్ళిపోయాడు అన్న నా ఎరుకును స్థిరీకరించింది. ఆ శరీరం నాదిగా ప్రాచుర్యం చెందింది. ఇంక ఎంత మాత్రము నాది కాదు. తీవ్రమైన విచారంతో ఒకానొక భౌతిక చైతన్యంగా జోర్డాన్తో నా సాన్నిహిత్యాన్ని వదిలిపెట్టాను. అంటే ఇక్కడ శరీరాన్ని తను జోర్డాన్గా పిలవడం జరిగింది. ఆ శరీరాన్ని వదిలిపెట్టానని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇలా జరిగినప్పుడు విషయాలన్నీ మసకబారాయి. అది నేను ఎక్కడో వెళ్తున్నట్లు, స్వర్గానికో లేక గుహలాంటి చోటుకో కాకుండా నా పరిసరాలు మసకబారి అదృశ్యమయ్యాయి. నేను ఇంక అక్కడ ఎంత మాత్రం ఉండాలనుకోవటం లేదు. నా శరీరాన్ని స్పృశించి, కదిలించి, లాగబడడం, మనుషులంతా నా చుట్టూ నిలబడి ఉండడాన్ని, తమకు ఇష్టం వచ్చిన విధంగా ప్రతిస్పందించడాన్ని చూడటం నాకు ఇష్టంగా అనిపించలేదు. అంటే అక్కడ ఒక చనిపోయిన వ్యక్తి ఒక శవంగా ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడడము, అంటే ఆ చనిపోయిన వ్యక్తి గురించి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా తను తన ఆత్మగతం చూస్తూ అక్కడ ఉండాలనిపించక అక్కడి నుంచి ఏం చేశారంటే కనుక ఆ దృశ్యంలోని భౌతిక విషయాలన్నీ కరిగిపోయాయి, చూడదలుచుకోలేకపోయారనమాట, వెళ్ళిపోవాలనుకున్నారు. మరి అగ్రస్థానం చేరటం. నేను ఎక్కడ ఉన్నానో నాకు తెలియదు అని స్వీయ హెచ్చరిక పొందాను. నేను గాలి వంటి శబ్దం విన్నాను, కానీ అది శ్వాసలాగా ఉంది. నేను ఏ వైపు వెళ్తున్నానో తెలియకుండా కదులుతున్నాను. దూరంగా నాకు ఇంకా చేతులు కాళ్ళు ఉన్న భావనతో నేను వాటిని దగ్గరకు తీసుకున్నాను. నా శక్తి ఎంతో ఒద్దికగా ఉంది. నా ఒకానొక చోటకు చేరేసరికి చాలా ఎక్కువ కాంతి. తెల్లవారుతున్న సమయంలో కురిసే మంచుపై సూర్యకిరణం చొచ్చుకుపోయినట్లు ఉంది. నిజానికి నేను సూర్యుడు వస్తున్నాడు అనుకున్నాను. నేను రాత్రి మరణించాను. అమ్మయ్యా, తెల్లవారుతోంది అన్న వింత భావన కలిగింది. మరొక రోజు జీవితం లేదా దాని మరో రూపంగా
భావించాను. అయితే కాంతి సూర్యోదయాన్ని మించి పెంపొందింది.
పొడవైన నిలువుగా ఉన్న నీడలు ఆ పొగమంచులో కనపడసాగాయి. నేను దేని మీద నిలబడి లేకపోయినా కింద ఏదో ఉంది అన్న భావన కలిగింది. ఆ నీడలు స్పష్టమయ్యాయి. వాటిని నేను ఆత్మలుగా చూశాను. నా తల్లి, తండ్రి, అక్క, చెల్లెళ్ళు కనిపించారు. అయితే వాళ్ళు మరణించలేదు కనుక వాళ్ళు ఇక్కడ ఎలా ఉన్నారో నాకు తెలియలేదు. నేను నా జన్మ పరంపరలోనూ మరి సర్వాత్మ లోకంలోనూ పొందిన ఎరుక, నా ఆత్మజ్ఞానం నాకు ఇంకా అందుబాటులోకి రాలేదు. నేను పెరిగిన బెర్కిలీలోని ఇంటి గురించి ఆలోచించగానే అది ప్రత్యక్షమైంది. నేను నా మిత్రుడు బార్రెట్ ఇంటిని తలుచుకోగానే దాన్ని చూడగలిగాను. నా పని గురించి ఆలోచించగానే నా కంప్యూటర్, బల్ల, దాని మీద ఉన్నవన్నీ కనిపించాయి. నా చుట్టూ అనేక వస్తువులు జోర్డాన్ జీవితానికి చెందినవి వాస్తవంగా అనిపించాయి. కానీ అవి నిజానికి శక్తితో చేయబడిన ప్రతిబింబాలు మాత్రమే. నేను యోచిస్తూ చిత్రిస్తున్నాను. ఇదంతా మెరుపు వేగంతో సంభవిస్తోంది. ఇంతలో ఒకానొక చేయి నన్ను తాకి నిదానించమని చెబుతోంది. ఇది నేను దివ్య శ్రవణం ద్వారా గ్రహించాను. ప్రేమ నన్ను ముంచెత్తటాన్ని నా చుట్టూ ప్రకాశిస్తున్న ఆత్మల నుంచే కాకుండా స్వయంగా కాంతి నుంచే ప్రసరించటాన్ని కూడా నేను అనుభూతి చెందాను. ఎవరో బహుశా నిర్దేశకులు కావచ్చు, ఆ దృశ్యాన్ని స్థిరీకరించే ఒకానొక ప్రతిబింబాన్ని ఎంపిక చేసుకోమన్నారు. నాకు ఇష్టమైన, అందమైన లేదా ప్రశాంతమైన ప్రదేశాన్ని నేపథ్యంగా ఉండే ఒకానొక వేదికలా ఉపయోగించేదాన్ని ఎంపిక చేసుకుంటే నేను ఇక్కడ స్థిరపడవచ్చు. నేను యోస్మైట్లోని ఒక పచ్చిక భూమిని ఎంపిక చేసుకున్నాను. నేను దానిని గురించి తలుచుకోగానే మా బెర్కిలీ గృహం చుట్టూ ఉన్న దృశ్యాలన్నీ అదృశ్యమయ్యాయి. నేను ఆ చిత్రాన్ని అతివేగంగా రంగులు చిత్రిస్తున్నట్లుగా ఇప్పుడు నేను ఈ సుందర పచ్చిక భూమిలో మా అమ్మ, నాన్న, సోదరులతో కాస్త దూరంగా ఉండి నా దగ్గరకు వస్తున్న కొన్ని ఆత్మలతో పాటు ఉన్నాను. నేను ఏం చేస్తున్నానో, వాస్తవం ఏమిటో నాకు స్పష్టత లేదు. నేను యోస్మైట్లో ఒకనొక ఏనుగును ఊహించుకున్నాను. వెంటనే అది అక్కడ ఉంది. నేను ఒకనొక సిఫీ మాన్స్టర్ అంటే భూతంను తలుచుకున్నాను. వెంటనే అది ఆ ఏనుగు ప్రక్కన ఉంది. ఆ మాన్స్టరు ఏనుగు కొట్టుకోవడం మొదలుపెట్టాయి. చిందులు వేస్తూ నేను నేల కనిపించడం అనుభూతి చెందాను. అది నేను ఆపలేనంత భయంకరంగా ఉంది. నేను జాగ్రత్తగా లేకపోతే నా మనస్సులోకి వచ్చిన ప్రతి ఆలోచన అక్కడ ప్రత్యక్షమయ్యేటట్లు ఉంది. దాన్ని ఏ విధంగా నిర్వహించాలో నాకు తెలియదు. వస్తువులు ప్రత్యక్షమవుతూ అదృశ్యమవుతున్నాయి.
నేను ఆలోచిస్తున్న విషయాలపై ఆధారపడి అది జరుగుతుంది. నేను యోస్మైట్ జలపాతాన్ని తలుచుకోగానే నీరు అత్యంత వేగంగా రాతిని పగలగొట్టేటట్లు చేసే శబ్దాన్ని వినగలిగాను. దీనిని ఎలా అదుపులో చెయ్యాలో నాకు తెలీదు. నేను ఆ దృశ్యాన్ని నిలిపి ఉంచే ప్రయత్నం చేస్తుండగా నా కుటుంబం అక్కడ ఉంటూ మసకబారుతూ ఉంది. ఆ తర్వాత కొంత సహాయంతో అది విషయం విని మరిచిపోకుండా ఉండడానికి తల ఊపుతున్నట్లుగా మీటలో సమన్వయం చేయటం నేర్చుకోవడం వంటిది అని గుర్తించాను. అంటే తను ఏది ఊహకి, తన ఆలోచనలకి ఏది వస్తే అది అక్కడ ప్రత్యక్షం అయిపోతుంది అనమాట. అప్పుడు ఏం చేశాడంటే, మీ శ్రద్ధ ఒకానొక మీట, మీ సంకల్పం మరొక మీట. మీరు మీ శ్రద్ధని మీటను మీరు అనుకున్న దాన్ని మీరు చూడగలరు. సంకల్పపు మీట అనేది మీరు చూడాలి లేదా సృష్టించాలి అనుకుంటున్నది. స్థిరమైన శ్రద్ధ లేకపోతే సంకల్పం పనిచేయదు. శ్రద్ధ విషయం కూడా అంతే. సరి అయిన సంకల్పం లేనిదే పనిచెయ్యరు. ఆలోచన శక్తిపరమైన మరి ప్రకంపన మార్పులను సృష్టించి తద్వారా ప్రతిబింబాలు సృష్టించబడటం అనే దానికి నేను అలవాటు పడ్డానికి ముందు అది బాగానే ఉన్నట్లు ఉంది. మనం మన కేంద్రీకరణను ఒకే దానిపై నిలిపి ఉంచి పదే పదే విషయాలు లేదా దృశ్యాలు మారకుండా శాంతింపజేసే ధ్యానం వంటిదేదో చేస్తున్నట్లు లేదా చెయ్యమని ప్రోత్సహించబడుతున్నట్లు అనిపించింది నాకు. నాకు నేను ఒకానొక శబ్దంపై కేంద్రీకరించాను అనిపించింది. కానీ నిజానికి అది నా చుట్టూ ఉన్న చైతన్యాల నుంచి అందించబడిన ప్రగాఢ ప్రేమ. నేను దానిని విని నిలిపి ఉంచుకున్నాను. ఈ ప్రేమ ప్రవాహం జ్ఞానంతో నిండి ఉంది. అయితే మాటల రూపంలో కాకుండా పూర్తి ప్రత్యయాలతో సంక్లిష్ట అవగాహనతో ఉంది. ఈ వాహకం ద్వారా నేను ఒకానొక రేవు ఒడ్డున ఉన్నాను అని నాకు తెలుపబడుతుంది. అది సర్వాత్మ లోకానికి వెలుపల లేదా దగ్గరకు ఉంది. నా మరణంతో మిగిలి ఉన్న నిస్పృహ కానీ లేదా నా ముగిసిన జన్మలో మిగిలి ఉన్న ఉద్వేగిక భావాలు కానీ శాంతించే వరకు నేను ఇక్కడ ఉంటాను. ఇక్కడ నేను శరీరం లేని స్థితికి, అవయవాలు లేదా నాడీ మండలం లేకుండా, ఏ గాఢ తృష్ణ లేదు లేదా కోరిక లేని భౌతిక చలనానుభవం లేని స్థితికి సర్దుకుంటున్నాను. ఆ ప్రేమ ప్రవాహం నేను భద్రంగా సంరక్షింపబడుతున్నానన్న సమాచారం అందించింది. అంటే ఇంకా అక్కడ ఇంకొక లోకం కానీ ఇంకొక ప్రదేశానికి వెళ్ళాలంటే ముందుగా తిను చనిపోయిన ఆత్మ ప్రశాంతంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తను ఎందుకు అంటే నేను ఎందుకు చనిపోయాను, వాళ్ళు ఎందుకు నన్ను వాళ్ళ చేత ఎందుకు చంపబడ్డాను, ఇలా కొన్ని భావావేశాలు తను ఇంకా బాధతో ఉంటే కనుక ఇంకొక గట్టు అంటే ఇంకొక గట్టు ఎక్కి ఇంకా అవతల వైపుకి వెళ్ళడానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా తిన్ను కొన్ని ఆత్మలు ఉంటాయి. ఆ ఆత్మలు ఇతనికి జోర్డాన్కి కొంచెం ఆ జ్ఞానాన్ని తెలియచేసి తను అన్నీ కూడా ఇది కేవలం ఈ జన్మ ప్రణాళిక ప్రకారం జరిగింది, ఇవన్నీ ఇక్కడే వదిలిపెట్టాలి, ఇప్పుడు నువ్వు శరీరాన్ని వదిలిపెట్టావు, నువ్వు ఇప్పుడు నీ ఆత్మతో నువ్వు ఉన్నావు, ఈ విషయాలన్నీ తనకి సర్ది చెప్పి తనతో చెప్పి అప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్రవేశానికి చేస్తారనమాట. ఆ విధంగా తిను అన్నీ కూడా సిద్ధమవుతున్నాడు. నేను చేయవలసిందల్లా వినటం మాత్రమే. ఆ ప్రేమ శబ్దం 1000 గొంతులు సన్నగా గుసగుసలాడినట్లు ఉంది. దానిలో ఒకనొక సాన్నిహిత్యం ఉంది. సంపూర్ణత్వంలో భాగం అన్న భావన ఉంది. నేను కేవలం నా కుటుంబానికి చెందిన ఆత్మలకు మాత్రమే చెందలేను. అన్నిటికీ సర్వస్వానికి చెంది ఉన్నట్లుగా ఉంది. ఆ పచ్చికపై స్థిరపడే కొద్దీ నేను ఆ ప్రేమ గుసగుసలతో మరింతగా చుట్టుముట్టబడి తేలిగ్గా అయ్యాను. నేను మరణించినప్పటి నుంచి నా ఆత్మశక్తిని గట్టిగా సురక్షితంగా పట్టుకుని ఉన్నానని గుర్తించాను. నా శక్తి విస్తరించి నా ప్రకంపన పెరిగే కొద్దీ నేను సర్వస్వపు శబ్దాన్ని మరింత మరింత వినగలిగాను. ఈ గమ్యస్థానంలో నేను చేస్తున్న ముఖ్యమైన పని ఈ శబ్దానికి శృతి కావడమేనని నేను గుర్తించాను. ఆ శబ్దము గాఢ అనుసంధాన అనుభూతి ఒకానొక స్థాయికి చేరిన తర్వాత ఒకానొక ద్వారం తెరవబడుతుందని, నేను సర్వాత్మలోకి పవిత్ర స్థలంలోకి అనుమతించబడతానని నాకు చెప్పబడి ఉంది. అంతే కదా ఫ్రెండ్స్, తన దుఃఖంతోని తన బాధతో ఉంటే గనక అవతల వైపు తీరానికి వెళ్ళలేరు. ఇప్పుడు ఏదైతే చెప్పారో సర్వాత్మ లోకంలోకి ప్రవేశించలేరన్నమాట. ఇంకా బాధ దుఃఖం ఉంటే గనక అక్కడ ఎంతోమంది దివ్యాత్మలు ఉంటారు, ఎంతోమంది సహాయకులు ఉంటారు. వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ దుఃఖాన్ని తొలగింపచేసి తను ఏంటో తన ఉనికి ఏంటో ఇవన్నీ చెప్తారనమాట. ఎప్పుడైతే ఇవన్నీ కూడా జ్ఞానాన్ని తీసుకుంటారో అప్పుడు మాత్రమే వేరే లోకానికి అంటే ఆత్మ సర్వాత్మ లోకానికి చేరగలుగుతారు. మరి ఇప్పుడు తను ఈ దుఃఖం అంతా వెళ్ళి తను ఏం జరిగిందో అన్నీ తెలుసుకున్నారు కాబట్టి సర్వాత్మ అంటే ఇక్కడ ఓన్లీ నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు వీళ్ళే కాదు, ఇక్కడ నేను పైకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ నా వాళ్ళని తను ఎప్పుడైతే తెలుసుకున్నారో తను సర్వాత్మ లోకంలోకి ప్రవేశం అనేది జరుగుతుంది. ఆ గమ్యస్థానాన్ని వదిలినప్పుడు మీరు అన్ని రకాల దుష్టత్వాన్ని స్వయంగా సృష్టించుకున్న భూతాలని అపాయాన్ని వదిలివేస్తారు. భౌతికత యొక్క చివరి జాడలు, ప్రత్యక్షతలు వదిలివేస్తారు. మీరు మీ మానవ శరీరపు ఆకారాన్ని నిలిపి ఉంచుకుంటారు. అయితే దీని పట్ల బంధాన్ని వదిలివేయాలి. మీరు భూమిని పట్టుకొని వేలాడే భూతం కాదు. మీరు పూర్తిగా విముక్తులై సర్వస్వంతో అనుసంధించబడిన ఆత్మ. అప్పుడు మీ ఆత్మ జ్ఞాపకాలు మీ గత జన్మలకు చెందినవి, సర్వాత్మలోకంలో జన్మల మధ్య ఉన్నవి మీ దగ్గరకు తిరిగి రావటం మొదలవుతుంది. ఆ క్షణంలో మీరు సంపూర్ణులవుతారు. నాకు మొదటగా జ్ఞాపకం ఉన్న విషయం, ఒకానొక మధ్య యుగపు నగర వీధిలో జీవితపు కొనసాగింపుకు ప్రయత్నిస్తున్నాను. ఒంటరిగా భిక్షాటన చేస్తూ ఈ రోజు ఆహారం తినడం గురించి, దానిలో కొంత తర్వాత రోజుకు ఎలా నిలిపి ఉంచుకోవాలో ఆలోచిస్తున్నాను. తర్వాత అనేక జన్మల విషయాలు వెల్లువెత్తాయి. నాకు ఇవ్వబడిన ప్రతి శరీరము ఒక ప్రత్యేక సమయము, సందర్భాలతో ముడిపడి ఒకానొక ప్రత్యేక సమస్య లేదా పాఠంతో సిద్ధపరచబడి ఉంది. అవన్నీ కాలమంతా సాగదీయబడి ఉండటాన్ని దర్శించటమే కాకుండా ప్రతి జన్మలోని బాధ నొప్పులతో పాటు నేను ప్రేమను అందించిన క్షణాలను కూడా అనుభూతి చెందగలిగాను. ఆ తర్వాత నేను నా ఆధ్యాత్మిక జ్ఞానం పొందుతున్న మార్గాన్ని చూడగలిగాను. జీవితంలో నేను కోల్పోయిన వాటికై పోరాడే యోధుడును, వివిధ జన్మల్లో నేను చేపడుతున్నది వినమనే వాడిని, ఎవ్వరూ చూడని ఎవ్వరూ నమ్మని సత్యం కోసం నేను అన్వేషించేవాడిని, అనేకసార్లు ఓడిపోయేవాడిని. నేను కుప్పకూలాను. ఆ బాధను తప్పించుకునే అన్వేషణలో క్షమించబడేవాడిని. నేను సర్వాత్మ లోకంలో మార్పు సంభవించే ఆ ఖచ్చితమైన సమయాన్ని కారణ కార్య మాతృకంలో చరిత్ర మారి విభిన్నమైన తీరు సంతరించుకునే, అంటే ఏ స్థాయిలోనైనా సరే ఆ ఒక్క సంఘటన చూడటం పైననే కేంద్రీకరించేవాడిని. నేను హఠాత్తుగా ఇదంతా నా జన్మలో మరి సర్వాత్మలో నేను నేర్చుకోవడము ఒకే అనుభవంగా చూడగలిగాను. ఒకానొక ఆత్మ యొక్క పనిని అందరికీ మొత్తం చైతన్యానికి ఇవ్వబడుతున్నట్లుగా ఉంది. నేను నా లక్ష్యాన్ని దర్శించగలిగాను. నేను నా చుట్టూ కాంతిని చూసి ప్రేమ శబ్దాన్ని వినగలిగాను. అంటే ఇక్కడ ఏంటంటే, ఎప్పుడైతే తను ఆ ప్రదేశంలోకి వెళ్ళగలిగాడో అక్కడ తను గత జన్మల తాలూకా అవన్నీ కూడా తను ఏం చేశాడో, గత జన్మలో తను ఎవరు, ఆ తర్వాత జన్మలో ఏంటి, ఇవన్నీ నేను పాఠాలు నేర్చుకోవడానికి వచ్చాను. ప్రతి దాంట్లోని ఒక ఒక్కొక్కసారి ఒక్కొక్క సిచ్యువేషన్లో తను ప్రతిదీ దర్శించడము, చూడడము, ఆ బాధ, నొప్పులు, తన ఆనందం పడ్డ విషయాలు ఇవన్నీ కూడా తను గుర్తు చేసుకున్నాడు అనమాట. తర్వాత ఇది పునశ్చరణ ప్రదేశం. అంటే ఇక్కడ తనకి అక్కడ చూస్తున్నాడు కదా, తన తాలూకా గతము ఇవన్నీ చూస్తున్నప్పుడు తను ఇవన్నీ ఆలోచించుకునే ప్రదేశం అనమాట. ఇక్కడ ఇదంతా నాకు తెలిసిన ప్రాంతంలాగా గాను ఒక విధమైన ప్రశాంతతను భావించాను. కానీ ఇప్పుడు నేను మళ్ళీ ఆకుపచ్చ రంగు వెలువరించబడుతున్న దిశలోకి లాగబడి కదులుతున్నాను. అది మొక్కలు లేదా సజీవమైన ఆకుపచ్చ వలె కాకుండా స్వప్నావస్థలో వలె ఏదో విషయంపై ఏకాగ్రతతో ఉన్నట్లు కనిపించింది. చుట్టూ అంతా అంతరంగంలోకి కేంద్రీకరిస్తూ ఆత్మలు గుంపుగా ఉన్నాయి. నేను ఒకనొక దీపస్తంభం వైపు నడవబడ్డాను. అక్కడ నేను ఇప్పుడే జీవించి వచ్చిన జన్మపై ధ్యానించడం కోసం నేను అక్కడ అది నాలో అచ్చుపోస్తున్నట్లుగా వంగి కూర్చొని జోర్డాన్ జీవితాన్ని పునశ్చరణ చేసే వరకు ఉండాలి అని సూచించబడ్డాను. అక్కడ దీపం వెలిగించబడి ఉంది. నిస్సహాయ స్థితిలోని శిశువుతోనూ నా తల్లితో బంధంతోనూ అది ఆరంభమైంది. నా ప్రతి ఏడుపు, ప్రతి నవ్వు ఆమెపై ఎట్లా ప్రభావం చూపుతున్నాయో ఆమె పొందే అనుభూతిని నేను భావించగలిగాను. అనునిత్యం మా బంధాన్ని గాఢంగా తదేకంగా చూడడం నుంచి మా బంధం తెగిపోయే వరకు, నేను బాధలో ఉండి బంధాలన్నీ విడిపోయే వరకు ప్రతిదాన్ని భావించాను. ఈ ఊగిసలాటలో నేను భూమిపై జీవితాల్లో అజేయ చక్రాలైన ప్రేమ, నాశనంల జాడల గురించి తెలుసుకున్నాను. ప్రేమ యొక్క కాలరాహిత్యాన్ని, విశ్వంలో ప్రేమ సర్వస్వపు కాంతిని మోసుకు వెళ్లే తల్లి కొడుకుల ప్రేమను ఆ క్షణంలో భావించాను. నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళి నా సోదరి బెకాతో నా బంధం వరకు వెళ్ళాను. నేను ఆమె పట్ల చూపించిన ప్రతి క్రూరత్వములోనూ తిరిగి జీవించాను. మళ్ళీ మళ్ళీ క్షణక్షణము నా కోపాన్ని నేను అనుభవించినట్టుగా కాకుండా ఆమె గాయపడి అవతల వైపున బాధను స్వీకరించినట్లుగా నేను ఆమెను గాయపరిచిన విధానాన్ని యోచించుగా నేను లేచి ఆ పునర్చనను ఎప్పుడైనా ఆకుపచ్చ అని నాకు తెలిసింది. కానీ నేను దానిని కోరుకోలేదు. నేను గాయపరచడం వల్ల కలిగిన బాధను చూడటంతో పాటు నేను నేర్చుకోవాలి అనుకున్నాను. నా పనులు ఆమెను ఎంతగా ఎలా బాధ పెట్టాయో తెలుసుకోవాల్సిన తీవ్ర అవసరం ఏర్పడిందని భావించాను. పునశ్చరణ అంతా కాలక్రమానుసారమే జరిగినా అది అక్కడక్కడ ముందు వెనకలే బెకాకు సంబంధించిన విషయాలతో ముడిపడింది. అయితే ఈ సమత్వంలో తెచ్చే క్షణాలు దయాపూరిత సమయాలు లేదా బంధంతో కూడి ఉన్నాయి. ఆమె ఓదార్పు పొందటాన్ని లేదా ఆమెలో కొంత ప్రేమ నిండటాన్ని నేను భావించాను. క్రూరత్వం మరి కరుణల వేగ వైదూర్యం నాపై గొప్ప ప్రభావాన్ని చూపింది. ఒకే ఆత్మలో ఒకదాన్ని ధ్వంసం చేసిన ప్రభావాన్ని, మరొకదాని ఉల్లాసకర ప్రతిస్పందనను చూడగలిగాను. ఈ పాఠంలో నాలో గాఢ ముద్ర వేసింది. దాన్ని ఇప్పుడు నా ప్రస్తుత జన్మలో కూడా మోస్తున్నాను. ఆ తరువాత నా స్నేహితురాళ్లతో నా చర్యల ప్రభావం కనబడింది. నా సలహాలు సూచనలు కాక నేను వారిని వాస్తవంగా చూడటం, వినటం వారికి ఎంతో సహాయం చేసిందని తెలుసుకున్నాను. వారికి బాగా బాధ కలిగించింది నా ఉపసంహరణ మరి అపనమ్మకము. దూరంగా లాగబడటం కంటే క్లిష్టమైన మాటలే ఎక్కువ హాని చేస్తాయి. ప్రేమను ఉపసంహరించుకొని దానిని కొనసాగింపుగా ద్వేషాన్ని ఆత్మలో విడదీసి అన్ని రకాలుగా క్రూరత్వాన్ని కల్పించగల ఆ సంగతమైన రూపాన్ని చూడసాగాను. అంటే ఇక్కడ ప్రతిదీ అనమాట తనకి పునరుచ్చరణ. అక్కడికి వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్స్తో ఎలా ఉన్నారు, తన అక్క చెల్లితో, తన సిస్టర్తో ఎలా ఉన్నారు, ఇవన్నీ ఒకరికి ఒకటి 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 తనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఆ కాంతిలోనే నేను మా తల్లితో ఇబ్బందులను, ఉపసంహరణ చూడలేకపోవటం, క్రూరత్వం పొందటం చూశాను. నేను ఆమెను చివరిగా చూసినప్పుడు నేను కళాశాలకు వెళ్ళిన తర్వాత నా కోపం మాయమైంది. నా దగ్గర ప్రేమ మాత్రమే ఉంది. నా జీవితకాల పునశ్చరణలో నా యోచనను ఆపడానికి మధ్య మధ్యలో నిర్దేశకులు వచ్చేవారు. నేను విశ్రాంతి తీసుకొని స్వస్థత చేకూర్చే శక్తి స్నానం చేసేవాడిని. నేను నేర్చుకుంటున్న వాటిని వారికి దివ్య శ్రవణం ద్వారా తెలియచేసి నేను చూసిన దాన్ని అర్థవంతం చేసుకునేవాడిని. సత్యాన్ని దర్శించటంలోనూ బంధ నియమాలను తెలుసుకోవటంలోనూ గొప్ప సౌందర్యం ఉంది. వాటిని జోర్డాన్గా నా జీవితంలో కొంచెం మాత్రమే తెలుసుకోగలిగాను. బంధ నియమాలు అంటే ప్రేమను వ్యక్తీకరించి గాఢతమం చేసి ప్రత్యేక ప్రవర్తనా రీతులను గుర్తించడం కంటే మరేమీ కాదు. ఆత్మల మధ్య బంధాన్ని తెగ్గొట్టే ప్రవర్తనలు ఆత్మలను అనుసంధించే శక్తులను క్షీణింపచేయడం భూమి మీద మనం అనుభవించే ప్రతి దుష్టత్వానికి దారితీస్తాయి. నేను దీన్ని చూస్తున్నాను. ఇటువంటి పాఠాలే నా గత జన్మల తర్వాత నేర్చుకున్నప్పటికీ ఈ పాఠాలు కొత్తగాను నాకు చాలా ముఖ్యమైనవిగాను కనిపించాయి. సో my dear friends, మరి చెప్తూ ఉంటారు కదా, మనం ఎన్నోసార్లు మన మాస్టర్స్ మాటల్లో వింటూ ఉంటాం ఆకాశిక్ రికార్డ్స్. ఇవేనండి మరణాంతరం తర్వాత ముందుగా మనకి ఆకాశిక్ రికార్డ్స్ అనేవి చూపించడం జరుగుతుంది అనమాట. సో మరి ఇక్కడ కూడా జోర్డాను ఇవన్నీ చూసి తను ఏం నేర్చుకోవాలి, ఏం పాఠాలు తెలుసుకోవాలి అనే విషయాలన్నీ కూడా తను జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు. So my dear friends, thank you for watching అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ మనం పార్ట్ 3లో కొన్ని విషయాలు మళ్ళీ తెలుసుకుందాము. Thank you so much.